నమస్కారం, welcome to iDream. నేను రమ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, ఆదివారం అమావాస్య, పుష్యమి నక్షత్రం. ఈసారి రాబోయే అమావాస్య చాలా ప్రత్యేకమైనదని చెప్తున్నారు. సో ఆ రోజు జాతకంతో సంబంధం లేకుండా ఎవరైనా సరే చేసుకున్న సంకల్పం నెరవేరాలంటే అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఖర్చుతో చేసుకునే పరిహారాలు ఏమన్నా ఉన్నాయా గురువుగారు?
చాలా చక్కటి ప్రశ్న అమ్మ. ఎందుకనంటే ఇప్పుడు కొన్ని కొన్ని అలభ్య పుణ్యతిథులు, అలభ్య పుణ్య యోగాలు ఉంటాయి. అవి వచ్చినప్పుడే మనం వాటిని చేసుకోవాలి.
అవును
మళ్ళీ సమయం దాటిపోయిందనంటే ఆ పరిహారాన్ని చేసుకోలేం. ఎందుకంటే కొన్ని కండిషన్స్ అప్లై, అవి సాటిస్ఫై అయితేనే మనం ఆ యొక్క సంబంధించినటువంటి యోగాన్ని మనం పొందగలుగుతాం.
అవును
అంటే ఇప్పుడు సామెత ఒక ఉంది, ముద్దొచ్చినప్పుడే చంకెక్కాలి అని చెప్పి. కాబట్టి ఇటువంటి అలభ్య పుణ్యతిథి ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి పరిహారం. అయితే అనేక మంది కష్టాలు పడుతూ ఉంటుంటారు.
అవును
వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలు పడుతూ ఏ ప్రయత్నం చేసినా దేవతానుగ్రహం, దేవుడు కరుణించట్లేడు మనల్ని అని చెప్పి వాపోతూ ఉంటుంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నంలో ముందడుగు వేయలేకపోతుంటుంటారు. కొన్ని పనులు ప్రయత్నం కొన్ని మధ్య దాకా వచ్చి ఆగిపోతుంటుంటాయి. వాళ్ళ కోరిక నెరవేరదు అసలు. ఇది కలగానే ఉండిపోతుంది. ఇక ఇదంతా కూడా ఒక కలగానేనా, జీవితంలో మేము సాకారం చేసుకోలేమా అని వాపోతుంటుంటారు. లేదా ఒక ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, లేదా విదేశీయానం కావచ్చు, ఒక ఇల్లు కట్టుకోవాలనే కోరిక కావచ్చు, లేకపోతే లోన్ శాంక్షన్ సంబంధించి కావచ్చు, ఏదైనా కానీ సమస్య అది ఒక మనిషికి తీరట్లేదు అని అంటే అతి తక్కువ సమయంలో కర్మదోషము. ఇప్పుడు ఈ సమస్యలన్నీ ఎదుర్కొంటున్నామంటే గత జన్మలలో చేసినటువంటి కర్మదోష ప్రభావాలు అని చెప్పవచ్చు. దానికి అనుగుణంగానే మన యొక్క జీవితంలో గ్రహ దశ, గ్రహాల యొక్క దశలు, అంతర్దశల్లో మనం సమస్యలతో బాధపడుతూ ఉంటుంటాం.
ఓకే.
కాబట్టి అసలు ఈ జాతకాలు కానీ, దశాంతర్దశలు కానీ, ఈ యొక్క పూజలతో కానీ, హోమాలతో కానీ, అభిషేకాలతో కానీ ఏమాత్రం వేటితో సంబంధం లేకుండా అతి తక్కువ ఖర్చుతో, అతి తక్కువ సమయంలో అతి సామాన్య మానవుడు కూడా చేసుకోగలిగే రెమెడీ మనకు శాస్త్రము ద్వారా అందించబడిందమ్మా, అది చేసుకోవచ్చు. దానికి చేయాల్సిందల్లా కొన్ని తెచ్చుకోవాల్సినటువంటిది, మీరు ఎంత వయసు ఉన్నవాళ్ళు అయితే అన్ని ఒత్తులు తీసుకోవాలి. అంటే మామూలుగా పత్తితో చేసిన ఒత్తులు, జిల్లేడు ఒత్తులు, తామర ఒత్తులు.
ఓకే.
జిల్లేడు, తామర, పత్తి ఒత్తుల్ని కలిపి ఒకటి చేసుకోవాలి. ఉదాహరణకి ఒక వ్యక్తి యొక్క వయస్సు ఇరవై ఏడు సంవత్సరాలు అనుకుందాం. ఇరవై ఏడు పత్తి ఒత్తులు, తామర ఒత్తులు, జిల్లేడు ఒత్తులు తీసుకొని ఆ మూడింటిని కలిపితే ఒకటి అవుతుంది.
జిల్లెడు ఒకటి
అలా చేసుకుంటూ పోతే ఎన్ని వస్తాయి? మళ్ళీ ఇరవై ఏడు ఒత్తులే వస్తాయి.
ఇరవై ఏడు.
ఆ ఒత్తులు పంచతైలములు తీసుకోవాలి.
ఓకే.
పంచతైలములు అంటే ఏంటి? నువ్వుల నూనె, ఆవు నెయ్యి, అలాగే వేప నూనె, విప్ప నూనె, ఆముదం నూనె, ఈ ఐదు నూనెలు తీసుకోవాలి. తర్వాత ఒక మట్టి ప్రమిద పెద్దది, అంటే మనకు పెద్దదంటే ఇంత సైజుది, ఒక ప్లేట్ అంత సైజు మట్టి ప్రమిద తీసుకొని ఈ ఐదు తైలములు యాభై యాభై గ్రాములు వేస్తే పావు లీటర్ అవుతుంది.
తొమ్మిది. ఓకే.
కాబట్టి ఈ ఐదు తైలంలో ప్యాకెట్లు ఉన్నవి, అంటే ఆవు నెయ్యి అన్ని తైలాలన్నీ వేయకూడదు. ఆ ప్యాకెట్లు, ఆ మట్టి పాత్ర, అందులో ఈ ఒత్తులు, ఎంత వయసు ఉన్న వాళ్ళైతే అన్ని ఒత్తులు పెట్టుకోవాలి.
అన్ని ఒత్తులు.
పెట్టుకొని వాటిని పట్టుకొని ఆ శివాలయానికి చేరుకోవాలి. రావి చెట్టు ఉన్నటువంటి శివాలయం అయితే చాలా గొప్పది, లేదా మారేడు చెట్టు శివాలయం ఉంటే ఇంకా గొప్పది.
ఓకే.
కాబట్టి శివాలయానికి చేరుకొని ఆ శివాలయంలో ఆ నంది దగ్గర నిలుచొని మీ యొక్క సంకల్పం ఆ నందికి చెవిలో చెప్పుకొని ఆ వస్తువుని పట్టుకొని ఈశ్వరుని చూస్తూ మనస్సులో శివాయ నమః అంటూ ధ్యానం చేసుకొని, శక్తి ఉంటే, భక్తి శ్రద్ధ ఎక్కువగా ఉంటే ఆ శివాలయం చుట్టూతా ఇరవై ఏడు ప్రదక్షిణలు శివాయ నమః అంటూ ప్రదక్షిణలు చేయండి. లేదు పదకొండు ప్రదక్షిణలు చేయొచ్చు, లేదు కనీసం హీనపక్షంలో మూడు ప్రదక్షిణలు అయినా చేయాలి. చేసిన తరువాత అప్పుడు మీరు తెచ్చుకున్నారుగా, మీ చేతిలో పట్టుకునే తిరగాలండి ఆ వస్తువులన్నీ.
ఓకే.
తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు ఆ యొక్క ప్రమిదలో తెచ్చుకున్నటువంటి పంచతైలాలు ఉన్నాయి కదా, ఆ పంచతైలాలు వేసి దీపారాధనకి ఒత్తులు తెచ్చుకున్నారు కదా, ఇరవై ఐదు దీపాలని వరుసగా ఆ చుట్టూతా ఇరవై ఏడు దీపారాధనలు, అనగా ఇరవై ఏడు ఒత్తులు పెడితే ఇరవై ఏడు సార్లు వెలిగించాలి.
అవును. అవును.
మీ యొక్క కోరిక నెరవేరాలి, నాకున్న ఈ యొక్క సంకల్పం నెరవేరాలని చెప్పి మనసులో అనుకుంటూ శివాయ నమః అనుకుంటూ పైకి అనుకుంటూ అన్ని ఒత్తులను వెలిగించి మీరు ఆ రావి చెట్టు మొదట్లో కానీ, లేదా మారేడు చెట్టు ఉంటే మారేడు చెట్టు మొదట్లో కానీ, ఇవేవీ లేకపోతే శివాలయంలో ఒక చోట తూర్పు మన ఉత్తరం వైపున కానీ ఈశాన్యం వైపున కానీ ఏర్పాటు చేస్తారు ఈ యొక్క దీపారాధన చేసుకోవడానికి కొన్ని ప్రదేశాలు.
అవును.
ఆ శివాలయంలో దీపారాధన చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేసి ఆ రోజు నిద్ర చేయండి ఇంట్లో.
ఉదయం పూట చేయాలా ఇది సాయంత్రం పూటనా గురువుగారు?
సాయంత్రం పూట చేయాలమ్మా ప్రదోషకాలంలో.
ఓకే.
తరువాత ఈ సంబంధించినటువంటిది అంటే మీరు ఆ సంబంధించినటువంటి చేసిన తర్వాత తెల్లవారి మళ్ళీ శివాలయానికి చేరుకోవాలి. అదృష్టవశాత్తు ఈ సోమవారం నాడు శ్రావణ మాసం ప్రారంభమైంది.
సోమవారం వచ్చింది. అవును.
ఆ శివాలయంలో మళ్ళీ మీ సంకల్పం నెరవేరాలని మళ్ళీ ఇరవై ఏడు కానీ పదకొండు కానీ మూడు సార్లు ప్రదక్షిణలు చేసి ఈశ్వరుడికి పంచామృతాలతో అభిషేకము జరిపించి మీరు అర్చన చేయండి, మారేడు దళాలతో అర్చన చేయండి, చాలు. ఈ విధంగా చేస్తే అచిరకాలంలోనే, అతి అత్యంత స్వల్ప కాలంలోనే మీ యొక్క సంకల్పంలో అడుగులు మొదలు పడతాయి, సంకల్పం నెరవేరడానికి బాటలు పడతాయి. తద్వారా స్వయం కృషితో, మనోశక్తితో, ఆత్మవిశ్వాసంతో ఆ కార్యక్రమాల్లో మీ యొక్క సంకల్పాన్ని మీరు నెరవేర్చుకుంటారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇటువంటి అలభ్య పుణ్యతిథిని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. ఇంతటి పుణ్యతిథి, అలభ్య పుణ్యతిథి ఆదివారము అమావాస్య పుష్యమి నక్షత్రం కలిసినటువంటి రోజు కాబట్టి ఈ విధంగా చేసినటువంటి వాళ్ళకి తప్పకుండా శివానుగ్రహం, ఎందుకంటే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కాబట్టి శివానుగ్రహం వల్ల మీ సంకల్పం నెరవేరుతుంది. కావున ఇటువంటి అలభ్య పుణ్యతిథి రోజున గత జన్మ కర్మదోష నివారణకై, ఎందుకనంటే మీరు తంత్ర పరిహారం చేస్తున్నారు, మంత్ర పరిహారం కూడా చేసుకుంటే ఇంకా మీ యొక్క సంకల్పం నెరవే అతి శీఘ్రంగా నెరవేరుతుంది. కాబట్టి మంత్ర పరిహారంలో భాగంగా గత జన్మ కర్మదోష నివారణకి హోమాదులు, అలాగే ఎదుటి వాళ్ళని తెలిసి తెలియక ఇబ్బంది పెట్టినటువంటి వల్ల వచ్చినటువంటి శాపాల నివృత్తికి శాప నివృత్తి హోమాదులతో పాటు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష నివారణ హోమాలతో పాటు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య అనారోగ్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాలు కేవలం పదిహేను వందల రూపాయల రుసుముకి చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా ఒక్కొక్క క్షేత్రంలో మీ కుటుంబ సభ్యుల గోతనామాలతో కూడా నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
నిజంగా ఎటువంటి వయసు వారైనా అతి తక్కువ ఖర్చుతో చేసుకునే పరిహారం చాలా చక్కగా వివరించారు గురుగారు.
ఎటువంటి వయసు వారైనా అటువంటి ఆ వయసు సంఖ్య కలిగినటువంటి ఒత్తులని దీపారాధన చేయాలమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.